సో మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ సరిపోయే విధంగా మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఒకటి సేల్కి అయితే రావడం జరిగింది. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. అండ్ అందులోనే ఏంటంటే చుట్టుపక్కల చాలా వరకు అన్నీ కూడా హౌసెస్ అయితే వచ్చేసాయి, మొత్తం అన్ని కూడా కన్స్ట్రక్షన్ చేశారు ఇక్కడ చాలా వరకునే. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇది సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉంటుంది. అంటే సౌత్ సైడ్ ఒక ముప్పై అడుగుల రోడ్డు వస్తుంది, ఈస్ట్ సైడ్ ఒక ముప్పై అడుగుల రోడ్డు అయితే రావడం జరుగుతుంది. దీనికి ఒకటే ఏంటంటే కార్ పార్కింగ్ అనేది ఇవ్వలేదు, ఎందుకంటే నూట ఇరవై ఏడు గజాలు కాబట్టి కార్ పార్కింగ్ అయితే రాలేదు. కార్ ఏదైనా ఉంటే కనుక ఈ బయట రేకుల షెడ్ మాదిరిగా వేసుకుని కార్ అనేది బయట పెట్టుకోవాలి, అదొకటే తప్ప మిగిలిన హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి మీరు. ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుంటే ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము. దీని కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక సైట్ కొలతలు వచ్చేసరికి ముప్పై అడుగులు వెడల్పు ఉంటుంది, ముప్పై ఎనిమిది అడుగులు లోతు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. టాప్లో పీవీసీ సీలింగ్ అయితే తీసుకున్నారు ఇక్కడ పార్కింగ్ ఏరియాలోని. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఏరియాలో జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఫీట్ డెప్త్కి వెళ్తేనే వాటర్ అనేది మనకి మంచినీళ్ళు అయితే పడుతూ ఉంటాయి, డైరెక్ట్గా తాగొచ్చు కూడా. వాటర్ అయితే మాత్రం బాగుంటుంది ఈ ఏరియాలోని. అండ్ మెయిన్ డోర్ కూడా ఇచ్చిన డోర్ అనేది టేక్ డోర్ ఇచ్చారు. అండ్ మెటల్ ల్యాండింగ్ కింద కూడా ఒక కామన్ టాయిలెట్ తీసుకున్నారు. పక్కన మనకి ఒక విండో ఫ్రేమింగ్ అయితే రావడం జరిగింది. ఇది సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక టూ పాయింట్ సిక్స్ సెంట్స్ అయితే వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ అంకణోస్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా హాలే. ఇది ఇక్కడ మనం చూస్తుంది పద్నాలుగు ఇంటూ పదమూడు నాలుగు సైజులో అయితే ఉంటుంది. అండ్ టాప్లో పిఓపి సీలింగ్ తీసుకున్నారు. హాల్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మంచి స్పేషియస్గా అయితే ఉంటుంది. అండ్ మీకు ఫ్రంట్ కనపడుతుంది చూస్తున్నారా, అది టీవీ యూనిట్ అది. అండ్ ఈ పక్కన నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక విండో తీసుకున్నారు. అండ్ అట్లాగే ఒక గుమ్మం కూడా రావడం జరిగింది. దీనికి నార్త్ సైడ్ కూడా గుమ్మం తీసుకున్నారు. అండ్ ఈ టీవీ యూనిట్ చూసుకున్నట్లయితే కనుక బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మన లావర్స్ అయితే యూజ్ చేశారు. ఒకసారి చూపిస్తాను దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు అది. ఆ ప్లేస్ అదంతా కూడా డైనింగ్ ఏరియానే అక్కడ మీరు చూస్తుంది. సో అంతా డైనింగ్ ఏరియానే. ఇందులో ఏంటంటే మనకి పూజా రూమ్ కావాలంటే పూజా రూమ్ చేయించిస్తారు, లేదు మందిర్ కావాలంటే మందిర్ కూడా చేయించిస్తారు హాల్లోని. ప్రస్తుతానికైతే లేదు కానీ మీకు కావాలంటే అది కూడా చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఇదంతా కూడా చూస్తున్నారా, ఇవంతా కూడా లావర్స్ ఇక్కడ యూజ్ చేసినవన్నీ. అండ్ కింద డ్రాస్ అయితే వచ్చేసాయి. పదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు. అండ్ ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసరికి కాకినాడ రామేశ్వరంలో అయితే ఉంటుంది. రామేశ్వరం అంటే మన బాలచెరువు సెంటర్ నుంచి ఇలాగ కొవ్వాడ వెళ్ళే రూట్ నుంచి చూసారు కదా, ఆ రూట్కి కొంచెం ముందుకు వెళ్తే రామేశ్వరం ఏరియా రావడం జరుగుతుంది. రామేశ్వరంలోనే ఉంది హౌస్ అనేది. ఇక్కడ నుంచి మన Kakinada railway station, bus stand వీటన్నిటిని కూడా మహా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఒక సిక్స్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అటు ఇటుగా అయితే ఉంటుంది. ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు. అండ్ మార్కెట్లు వీటన్నిటికి వెళ్ళాలంటే కనుక ఒక పది నిమిషాల్లో అయితే వెళ్ళొచ్చు.
సో బాగుంది. టూ విండోస్ తీసుకున్నారు. వార్డ్రాప్ ఈ పక్కన వచ్చేసింది. అండ్ ఫినిషింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మనకి చూడడానికి pink colour, light pink colour shade ఉంటుంది చూసారు కదా, ఆ షేడ్లో వచ్చింది. హ్యాండిల్స్ కూడా బాగున్నాయి లుక్ అనేది. ఇది బాత్రూమ్. ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది నాలుగు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఇక్కడ మనం చూస్తుంది. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. నాలుగు ఇంటూ ఆరు సైజ్ బాత్రూమ్ ఇది. తొమ్మిది ఇంటూ పన్నెండున్నర సైజ్ వచ్చేసరికి రూమ్ అయితే ఉంటుంది. అండ్ మీరు దీనికి కావాలి అనుకున్నట్లయితే కనుక లోన్ కూడా పెట్టుకోవచ్చు ఈ హౌస్కి. ఒక eighty to eighty five percent వరకు లోన్ అయితే మీకు వస్తుంది. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది అది. ఇదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది ప్లానింగ్ కూడా ఇస్తాను, మీకు కొంచెం క్లియర్గా అర్థమవుతుంది ప్లానింగ్ చూసుకున్న టైంలోనే. అది ఇన్వర్టర్ సంబంధించింది. ఆ చివరినే మనం చిన్నది ఏదన్నా పూజా మందిర్ లాంటిది అయితే ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇది డైనింగ్ ఏరియా, అది కిచెన్. అది ఆరు ఇంటూ పది సైజ్ వచ్చేసరికి కిచెన్ అయితే ఉంటుంది. ఎనిమిది ఇంటూ పది సైజ్ వచ్చేసరికి డైనింగ్ ఏరియా అయితే ఉంటుంది. కంప్లీట్ ప్లేన్ బ్లూ కలర్లో తీసుకున్నారు. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అది. అండ్ ఇక్కడ కూడా లావర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఈ ప్లాట్ఫామ్ క్లీన్ చేస్తే ఇంకా లుక్గా కనపడుతుంది. కిచెన్ అయితే బాగుంది friends. Open kitchen and U shape టైప్లో తీసుకోవడం వల్ల స్టోరేజ్ స్పేస్ కూడా బాగా కలిసి వచ్చింది ఇందులోనే. బాస్కెట్స్ ఇవి, ఎస్ఎస్ బాస్కెట్స్ ఇవి. ముప్పై ఇంటూ ముప్పై ఎనిమిది ఫ్రెండ్స్ మొత్తం సైట్ కొలత వచ్చేసరికి. బయట ముప్పై అడుగుల రోడ్డు అయితే వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. లోపల ఇంకా వాల్ కేర్ అయితే పెట్టలేదు దీనికి. చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయినట్లే. చిన్న చిన్న అక్కడక్కడ చేయలేదు అంతే. క్రాకరీ ఇది wood finish type laminate use చేశారు. అండ్ టాప్లో గ్లాస్ డోర్ ఇచ్చారు ఇక్కడ. అండ్ పక్కనే మాస్టర్ బెడ్రూమ్ ఇది. పదని చూద్దాం ఒకసారి వెళ్ళి. ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనిపిస్తే, ఎక్కడైనా కూడా కొంచెం ఇది నాకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నాం మన ఛానల్ అనుకున్నట్లయితే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏంటంటే హౌస్ సేల్స్ వీడియోస్ ఎక్కువగా ఉంటాయి అండ్ ఇంటీరియర్ వీడియోస్ కూడా ఉంటాయి. కన్స్ట్రక్షన్ ఏదైనా కొత్త మెటీరియల్ వచ్చినా కూడా అట్లాంటి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాం మన ఛానల్లో. సో కొత్తగా ఎవరైనా వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది మాస్టర్ బెడ్రూము. ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది. పది ఇంటూ పన్నెండున్నర సైజ్ రూమ్ ఇది. అండ్ ఇందులో కూడా టూ విండోస్ ఇచ్చారు. టోటల్ మొత్తం పక్కా వాస్తుతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ హౌస్ మొత్తం అంతా అనేది. అండ్ వార్డ్రాప్స్ కూడా బాగున్నాయి. మరీ పెద్దగా ఇచ్చేయలేదు కానీ సింపుల్గా మనకి స్టోరేజ్ స్పేస్ సరిపోయే విధంగానే తీసుకున్నారు. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్ ఇది. అండ్ అన్నిటికి కూడా దగ్గరలోనే ఉంటుంది.
ఇది ఇంకొక రూమ్. ఇది ఇది కాకపోతే ఆ బాత్రూమ్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది. నాలుగు ఇంటూ ఆరున్నర సైజ్ బాత్రూమ్ ఇది. టైల్స్ కూడా బాగున్నాయి, బ్లూ కలర్ షేడ్లో స్టోన్ లుక్లో కనపడుతున్నాయి. అండ్ ఇది ప్లానింగ్ ఫ్రెండ్స్. ఇది మీరు ఒకసారి ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, సేమ్ ఎట్లానే ఉంటుంది ప్లానింగ్ అనేది. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. పక్కా వాస్తుతో ఉంటుంది అండ్ మోడర్న్గా ఉండే విధంగా డిజైన్ చేస్తున్నాము మంచి ప్రైస్కి. సో మీకు ఏదైనా ప్లాన్స్ కావాలి అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా హౌస్ అయితే చూద్దాం ఇప్పుడు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఒకసారి ప్రైస్ గురించి కూడా నేను మీకు చెప్తాను. ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. ఇలా టోటల్ ఈ హౌస్ ప్రైస్ మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక టోటల్ ఇలా అంతా కూడా యాభై లక్షలు చెప్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డా అంటే ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఎవరైనా నచ్చి తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక ఒకరోజు ముందు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మా నెంబర్ అనేది ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు మీదేదన్నా ప్రాపర్టీ సేల్ చెయ్యాలి అన్నా కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే సరిపోతుంది. ఏ ఊర్లో నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది మీరు సేల్ చేసుకోవచ్చు. సో కావాల్సిన వాళ్ళు హౌస్ సేల్ చేయాలనుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. అండ్ ఇది మెట్ల ల్యాండింగ్ కింద ఇచ్చిన కామన్ టాయిలెట్ ఇది. ఇంకా క్లీనింగ్ అవ్వలేదు కదా, అందుకే అలా కనపడుతుంది. క్లీనింగ్ అయితే మాత్రం బాగుంటుంది. పదని పైకి అయితే వెళ్దాం మనం. ఈ స్టెప్స్కి ఫ్లోర్ పెయింట్ ఇవన్నీ కూడా వేస్తారు. కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి అంతే. మ్యాక్సిమం పెద్ద పెద్ద పనులు అయితే అయిపోయాయి, చిన్న చిన్న చేస్తున్నారు అంతే. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో పెడుతున్నాము, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. బయట వాటర్ ట్యాంక్ అదిగోండి. అన్నీ కూడా ఇక్కడ ఇచ్చిన కాలమ్స్ అన్నీ కూడా నైన్ బై ట్వెల్వ్ సైజ్ కాలమ్సే. ఒక నైన్ కాలమ్స్ అయితే వచ్చాయి ఇందులోని. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాటి వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.